ఈ సహోదరి పేరు రత్నమ్మ గారు. ఈమె కలగట్ల నుంచి రావడం జరిగింది. వీళ్ళ నాన్నగారు చాలా అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నాడట. ఆయన గత మూడు నెలలుగా మంచానే ఉంటున్నాడు, నడవలేని పరిస్థితుల్లో ఉంటున్నాడు. అలాంటి సమయంలో ఈమె ఇక్కడికి మూడు నెలల నుంచి ఈ అంజూర పండుగలో పాల్గొంటూ ఉందట. ఇక్కడికొచ్చి ప్రార్థన చేసిన ప్రార్థన తైలాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ నాన్నగారికి రాస్తూ ఉంది, ప్రార్థన చేసుకుంటూ ఉంది. అదేవిధంగా అంజూర ఫలాన్ని కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళ నాన్నగారికి తినిపిస్తూ ఉందట. ప్రార్థన చేసుకుందట, దేవా మా నాన్నగారికి నీ స్వస్థపరచయ్యా, మంచానే ఉన్నాడు, మా నాన్న నడవగలిగితే నీ సన్నిధికి ఆదోని వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, మా నాన్న స్వస్థపరచమని ఈమె కన్నీటితోటి ప్రార్థన చేసుకుంటూ ఉండేదట. ఆశ్చర్యకరుడైన దేవుడు మూడు నెలల నుంచి మంచానే ఉన్న అతను ఎప్పుడైతే ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన ప్రార్థనా తైలం అతనికి ఒంటికి రాసి ప్రార్థించిన అంజూర ఫలాన్ని అతనికి ఎప్పుడైతే తినిపించిందో ఇప్పుడు ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు, ఆయనలో ఉన్న బలహీనత అంతా పోయింది, చక్కగా నడవగలుగుతున్నాడు అని చెప్పేసి సాక్ష్యం చెప్తున్నారు. వీళ్ళ నాన్న పట్ల దేవుడు చేసిన ఈ స్వస్థత కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
మాది విజయవాడ. నా పేరు మంగమ్మ. నాకు గాజు గుచ్చుకుని సెప్టిక్ అయిపోయింది. గాల కాలంతా ఇదంతా తినేసింది, అడుగు నుంచి పైనుంచి పడింది. ఐదు నెలల నుంచి నేను మంచంలోనే ఉండ. డాక్టర్ గారు నీ కాలు తీసేస్తారమ్మా, మా వల్ల కాదన్నారు, ఎచ్చరా తీపిచ్చరమ్మన్నారు. మా బంధువులందరూ ఫోన్లో ఒకళ్ళు ఒకళ్ళు పెట్టుకుని అందరూ నా కాలు చూసి బాధపడుతున్నారు. ఏసైకి నేను ఎంతో ఏడుతానే ఉండేదాన్ని. మంచంలో ఐదు నెలలు అసలు కాలు కింద పెడతాకు లేదు. ఏసయ్యా నువ్వే నాకు ఆధారం, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు. నన్ను కానీ నడిపిస్తే ఏడు వారాలు నేను పూర్తి చేసుకుంటాను, సాక్ష్యం చెప్పుకుంటాను అన్న. దేవుడు నాకు ఎంతగానో గొప్ప కార్యం చేశాడు, నన్ను నడిపించాడు దేవుడు.
ఈ సహోదరి పేరు రాజమ్మ. వీరు పూడూరు నుండి రావడం జరుగుతుంది. ఈమె యొక్క కుమార్తెకు వివాహమై తొమ్మిది నెలలు అవుతుందంట. తొమ్మిది నెలలు అవుతుంది. ఆరు నెలలు మొదలుకొని తొమ్మిదవ నెల వరకు కనుక మధ్యలో ఉన్న మూడు నెలలు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్న వేళల్లో ఈమె తల్లిగా తన యొక్క కుమార్తెకు వస్తున్న కడుపు నొప్పి తగ్గాలి, గర్భం నిలబడాలనే ఆశతో ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు రావడం మొదలు పెట్టారట. అలాగున వస్తూ ఉండగా ఇక్కడ నుండి తీసుకువెళ్ళినటువంటి అంజూరపు ఫలాన్ని కడుపు నొప్పితో ఉన్న ఆమె యొక్క కుమార్తెకు తినిపించగా ఆమె తినగా మూడు నెలల నుండి వస్తున్న కడుపు నొప్పిని దేవుడు తగ్గించారంట. ఈ రోజున గర్భవతిగా ఉంది అని సాక్ష్యం చెప్తూ ఉన్నారు. ఎన్నో నెలల గర్భవతమ్మ?
మూడు నెలలు సార్.
దేవుడు చేసిన మేలుని బట్టి దేవుడు మహిమనందునుగాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు:
మార్కాపురంలో July పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో July పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.